యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కొందరు కాంగ్రెస్ ఎదుగుదలను ఓర్వలేక రోడ్ల మీదకు వచ్చి రాస్తారోకో ధర్నాలు నిర్వహిస్తున్నారని, ఒక సంవత్సరం పదవి లేక ఉండలేకపోతున్న బీఆర్ఎస్ లీడర్లు 10 సంవత్సరాలు పరిపాలనలో తెలంగాణ ప్రజలను పట్టించుకోలేని టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పైన ఏదో ఒక విషయం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తోందని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన 6 గ్యారంటీలు పూర్తిగా అమలు చేస్తుందని, అవకాశం ఉంటే టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులకు తోడ్పాటు ఉండాలని, లేనిపోని అబద్ధాలతో తెలంగాణ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని మీడియా ద్వారా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, పట్టణ అధ్యక్షులు కనకల కిష్టయ్య, కుంభం విద్యాసాగర్ రెడ్డి, గరిసె రావి, చెరుకు శివయ్య గౌడ్, ఆర్ శంకరయ్య, బత్తిని పాండు, కొండూరు ఆంజనేయులు గౌడ్ పాల్గొన్నారు.
వలిగొండ మండల కేంద్రం నుంచి నేను మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ప్రతిపక్షం బీఆర్ఎస్ రోడ్డుపై ధర్నా చేయడం సరికాదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తయింది. పూర్తయిన దాంట్లో 6-7 నెలలు ఎలక్షన్లకే నిమిత్తమైంది. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా 90% రుణమాఫీ అయిపోయింది. అన్నీ కూడా చేసుకుంటూ వస్తుంది. రైతు భరోసా కూడా రేపు 26 తారీఖు నుంచి అందరికీ సాగు యోగ్యమైన భూములన్నిటికీ కూడా వేస్తామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. వారికి మరొక ఒకసారి కృతజ్ఞత కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక సంవత్సరము పదవిని కోల్పోయినంత మాత్రాన వాళ్ళు తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీపై బురద చల్లడం తప్ప ఏమి లేదు. వాళ్ళు 10 సంవత్సరాలు చేసి ఒక పేదోనికి ఇల్లు ఇచ్చిన పాపాన పోలే, అదేవిధంగా 1,00,000 రూపాయలు ఒకసారి చేసిన పాప రుణమాఫీ చేసిన పాపాన కూడా పోలేదు. మీరు కాంగ్రెస్ పార్టీపై బురద చల్లడానికి మీకు హక్కు లేదు. మేము హెచ్చరిస్తున్నాం కూడా. ఎందుకంటే ప్రభుత్వం అన్నీ చేసుకుంటూ పోతుంది. తెలంగాణ ఇచ్చినాక బీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో ప్రజలు పెట్టిర్రు. అయినా కూడా దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చి 7 లక్షల కోట్ల అప్పు చేసినా కూడా మా కాంగ్రెస్ గవర్నమెంట్, మా ప్రియతమ మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరికీ అందుబాటులో ఉంటూ, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలను చేసుకుంటా 90% ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా రుణమాఫీ కూడా దాదాపుగా 90% అయ్యింది. ఎవరికైనా ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఉండి 3 లక్షలకు 4 లక్షలకు ఉంటే కూడా దాన్ని కొద్దిగా ఆపిరు. దాన్ని కూడా ఈ నెల ఆఖరి వరకల్లా పూర్తి చేస్తారు. తర్వాత ఈ అది మంత్రివర్గం అంతా కలిసి కూడా 2 లక్షల రుణమాఫీ కాగానే మా ప్రియతమ ముఖ్యమంత్రి గారికి, మా స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి వారికి మరొకసారి పాదాభిషేకం కూడా చేస్తాము. మా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు దాదాపుగా ఇక్కడి ప్రాంతం ఏ ప్రాంతమైనా కూడా ఒక 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం అంతా తిరుగుతూ ఏ ప్రజలకు ఏం కావాలనే లోటు ఎక్కడ ఉందనే ఆలోచన ఆయనకు ఉన్నది. ఈరోజు దాదాపుగా ఒక 3 సంవత్సరాల క్రితం ఆయన కాలువను కూడా తుర్కపల్లి మండలంలో పల్లెపాడు దగ్గర దాన్ని ఒక రైతు ఆపితే మొన్ననే దాదాపుగా రైతుని మెప్పించి 5 కిలోమీటర్ల కాలువను కూడా కొనసాగించడం జరుగుతుంది. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ కాలువ పూర్తయితే ఈరోజు మా ఈ వలిగొండ మండలం కూడా కొంత సాగు యోగ్యంలోకి నీరు వచ్చేది. అది పోయిన ప్రభుత్వం యొక్క పాపమే అది అని కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే 3 సంవత్సరాల క్రితం ఈ 5 కిలోమీటర్లు చేసినట్టయితే దాదాపుగా బునాదిగాని చెరువు అయితేంది, పులిగిళ్ళ చెరువు అయితేంది, ఇక ఈ ప్రాంతం మొత్తం చెరువులు అన్నీ నిండేటివి. ఇది దాదాపు ఒక నెల రోజుల తర్వాత ఈ ప్రాంతానికి కూడా నీళ్ళు వస్తాయని మేము అనుకుంటున్నాం. మొన్ననే ఎమ్మెల్యే గారు వివేరా దగ్గర కాళేశ్వరం కాలువను కూడా సందర్శించి అందరినీ అధికారులను పిలిపించి కాలువ తొందర చేయాలని కూడా రివ్యూ పెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో అన్ని ప్రతి ఒక్కటి కూడా మూసి అయితేంది, ఏదైతేంది, మూసి ప్రక్షాళన అయితేంది, ఏదైతేంది అన్నీ అణువణువుగా ఆయనకు తెలిసినటువంటి ప్రదేశం. ఎందుకంటే ఏ ఎలక్షన్లో ప్రతిపక్షంలో ఉండి ప్రతి దాని మీద మూసి అయితేంది, మూసి ప్రక్షాళన అయితేంది, ఎయిమ్స్ అయితేంది, అన్నిటి మీద పాదయాత్రలు చేసినటువంటి ఘనత ఒక ఎమ్మెల్యే మా ప్రాంత శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా మరొకసారి తెలియజేస్తూ, అన్నీ కూడా సవ్యంగా కాంగ్రెస్ పార్టీ పేదలకు అందుబాటులో ఉండి, రైతులకు అందుబాటులో ఉండి అన్ని సవ్యంగా చేస్తుందని మేము ఆశిస్తున్నాం. ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. మీరు కూడా ప్రభుత్వానికి తోడుగా ఉండి ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ తెలుసుకొని ప్రభుత్వానికి చేయూతనిస్తే మీరు కూడా మంచిగా ఉంటారని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవానికి కూడా న్యాయం జరుగుతుంది. రైతులకే కాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత కూడా అధికారంలోకి వచ్చిందంటే బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా హరిజనులైతే కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి కూడా మేలు చేస్తుంది ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.